చిత్తూరు జిల్లా కుప్పం అసెంబ్లీ స్థానంలో పోటీ చేయడానికి మొత్తం 18 మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయగా సోమవారం నామినేషన్ల స్క్రూటినీని తర్వాత ఐదుగురు అభ్యర్థుల నామినేషన్ను ఎన్నికల అధికారులు తిరస్కరించారు. అనంతరం కుప్పం అసెంబ్లీ నుండి 13 మంది అభ్యర్థుల నామినేషన్లను ఖరారు చేశారు. కుప్పం అసెంబ్లీ స్థానానికి మే 13వ తేదీ జరగబోవు ఎన్నికలలో గణేష్ బీఎస్పీ పార్టీ అభ్యర్థి ఏనుగు గుర్తుపై, ఆవుల గోవిందరాజులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేతి గుర్తుపై, నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సైకిల్ గుర్తుపై, KRJ Bharat YSRCP పార్టీ అభ్యర్థి ఫ్యాన్ గుర్తుపై, అక్బర్ భారతీయ ప్రజాగళ కళ్యాణ పక్ష పార్టీ అభ్యర్థి ద్రాక్ష గుర్తుపై, గోవిందప్ప VCK పార్టీ అభ్యర్థి కొండ గుర్తుపై, D Prasad pyramid party of India అభ్యర్థి టెలివిజన్ గుర్తుపై, తిమ్మారాయప్ప స్వతంత్ర అభ్యర్థి రోడ్ రోలర్ గుర్తుపై, ఎన్ నాగరాజు స్వతంత్ర అభ్యర్థి ప్రేయింగ్ ఫ్యాన్ గుర్తుపై, ఇలా జగదీష్ స్వతంత్ర అభ్యర్థిగా గ్లాస్ తంబ్లర్ గుర్తుపై, కె ప్రకాష్ స్వతంత్ర అభ్యర్థి బ్యాటరీ టార్చ్ గుర్తుపై, మురళీధర్ స్వతంత్ర అభ్యర్థి పెండులం గుర్తుపై, సురేంద్ర స్వతంత్ర అభ్యర్థి సితార గుర్తుపై మొత్తం 13 మంది అభ్యర్థులకు కుప్పం అసెంబ్లీ స్థానంలో పోటీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు కుప్పం అసెంబ్లీ నుండి 8వసారి పోటీ చేస్తూ ఉండటంతో రాష్ట్రంలోని కుప్పం అసెంబ్లీ స్థానానికి జరగబోయే ఈ ఎన్నికలు ప్రత్యేకంగా నిలిచింది. కుప్పంకు ప్రత్యేక మేనిఫెస్టోను ప్రకటించి 1,00,000 మెజారిటీతో గెలుస్తామని నారా చంద్రబాబు నాయుడు ధీమా వ్యక్తం చేస్తూ ఉండగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా చిత్తూరు ఎమ్మెల్సీ KRJ Bharat ను కుప్పం అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించి why not 175 Kuppam కోటను బద్దలు కొడతామని, కుప్పంలో తాము తప్పక గెలిచి తీరతామని ఇప్పటికే ప్రకటించారు. ఇదిలా ఉండగా కుప్పంలోని త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలు హోరాహోరీగా జరిగే అవకాశం ఉంది.
ఇదే భరత్ని, మీ వాడిని కుప్పం ఎమ్మెల్యేగా ఎన్నుకోండి, కుప్పం ఎమ్మెల్యేగా ఎన్నుకోండి. నా కేబినెట్ లో మంత్రిగా స్థానం ఇస్తాను, నా గుండెల్లో పెట్టుకుంటాను. తన ద్వారా కుప్పం నియోజకవర్గానికి మరింత అభివృద్ధి, మరింత సంక్షేమం చేయిస్తాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నాను మీ అందరికీ.
కుప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్లో.
కుప్పం అనంగానే నేనే గుర్తొస్తా. ప్రపంచం అంతా కూడా కుప్పం పేరెత్తాను, నా పేరెత్తానే కుప్పం అని గుర్తు చేసుకుంటారు. అదే సమయంలో నేను ఎక్కడికి పోయినా గర్వంగా నా కుప్పం నియోజకవర్గం ఉంది అని కాళ్ళరెగరేసుకొని చెప్పగలుగుతున్నానంటే అది మీరు నా మీద చూపించిన అభిమానం. 35 సంవత్సరాలు, అవునా కాదా?
కొంతమంది నాయకులు పోటీ చేసేటప్పుడు వాళ్ళ కులం ఓట్లుంటే అక్కడ పోటీ చేస్తారు, వాళ్ళ మత ఓట్లుంటే అక్కడ పోటీ చేస్తారు. నేను పోటీ చేసింది మంచి మనుషులు ఎక్కడుంటే, పేదవాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వచ్చాను. అవునా కాదా? నాకు ఇక్కడ కులస్తులు లేరు, నాకు మతం లేదు, పేదరికమే నా మతం, బడుగు బలహీన వర్గాలే నాకు మొత్తం సర్వస్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాష్ట్రంలోనే వెనుకబడిన వర్గాలు ఎక్కువ ఉండే నియోజకవర్గం మన kuppam. అలాంటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి గన్ షాట్ గా గెలిపిస్తున్నారంటే అది మీ యొక్క అభిమానం.